నమస్తే సార్.
జగనే కలుస్తాడు,
మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలనే వస్తున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం ఏర్పడిద్ది అనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వం.
ఎందుకని సార్ జగన్ ప్రభుత్వం? ఎందుకని
నవరత్నాలు ఉన్నాయిగా,
అంటే నవరత్న ఇవి పెట్టారు కదా, పథకాలు పెట్టడం వల్ల పేద ప్రజలకు ఎలాంటి ఉపయోగాలు లేవు, సోమరిపోతులు అవుతున్నారు, రాష్ట్ర అభివృద్ధి లేదని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అవన్నీ ఎవరు దోసుకోవాలా? వీళ్ళు దోసుకోవాలా? ఆ డబ్బులన్నీ మిగిలేగా అలాగే.
జగన్ ఒక సైకో ప్రభుత్వంలో బతుకుతున్నా, ఈసారి మాత్రం జగన్ గెలిస్తే బీహార్ కానీ పాకిస్తాన్ కానీ పారిపోవాలని చెప్పి అంటున్నారు.
అంటే అంతకంటే వీళ్ళు ఎక్కువే పథకాలు పెడుతున్నారుగా, అప్పుడేంది మరి?
ఓకే.
ఇప్పుడు నెలకి 2500 ఇస్తామంటున్నారు. ఆ 2500 మరి ఉచిత ప్రయాణం ఇవన్నీ చెబుతున్నారుగా, మరి అవన్నీ అంతకంటే ఎక్కువేగా.
ఓకే.
మరి నిరుద్యోగులకి 3000 పథకం ఇవన్నీ అంతకంటే ఎక్కువే అవుతున్నాయిగా. ఆ జగను పిల్లలకి మంచి చెప్పరా, చదువుకునే వాళ్ళకి అందరికీ సైకరాలు చేస్తున్నాడు. అది
అంటే విద్య సరిగ్గా లేదని చెప్పి అంటున్నారు కదా సార్. విద్య సరిగ్గా లేదు, స్కూళ్ళకి రంగులు వేస్తే సరిపోయిందా, విద్య లేదు దాంట్లో అంటున్నారు.
అంటున్నారా? అంటే మాటలు ఏముంది, నేను కూడా చెబుతా chandrababu ఇంత దోసుకున్నాడని సరిపోద్దా?
సరే సార్, టోటల్గా ఈసారి సరే సార్, టోటల్గా జగన్ గారికి 175 సీట్లు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీరు?
నేను 125 వస్తాయని గ్యారెంటీ ఇద్దా.
ఓకే, ఈసారి ప్రభుత్వం జగన్దే అంటారు. Okay sir, thank you.